వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
ఓట్ల లెక్కింపు ప్రక్రియను పగడ్బందీగా ఏర్పాటు చేయాలి. అన్నమయ్య జిల్లా ఎన్నికల అధికారి ఎం అభిషిక్త్ కిషోర్. మదనపల్లె వెలుగు ప్రత్యేక పాఠశాలలో తమ దివంగత కుమారుడు శివసాయి రాఘవేందర్ రెడ్డి జ్ఞాపకార్థమై దివ్యాంగులకు, వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన మదనపల్లె డీఎస్పీ ప్రసాద్ రెడ్డి. తిరుపతి రూరల్ మండలంలో విషాదం. యువకుని ప్రాణం తీసిన సెల్ఫీ మోజు. మద్యం మత్తులో ట్రైన్కు అడ్డంగా నిలబడి సెల్ఫీకి ఫోజులిచ్చిన యువకుడు.
ఇక డీటెయిల్స్ చూస్తే, జూన్ 4న జరగబోయే ఓట్ల లెక్కింపు ప్రక్రియకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని జిల్లా ఎన్నికల అధికారి ఎం అభిషేక్ కిషోర్ అధికారులను ఆదేశించారు.
స్థానిక రాయచోటిలోని కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు రాయచోటి, రాజంపేట, మదనపల్లి ఆర్డీఓలు వివిధ నోడల్ అధికారులతో జూన్ 4వ తారీఖున జరగబోయే ఓట్ల లెక్కింపు ప్రక్రియపై సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి అభిషేక్ కిషోర్ మాట్లాడుతూ భారత ఎన్నికల సంఘం నిర్దేశించిన నియమాల ప్రకారం ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరగాలని అధికారులను ఆదేశించారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియకు పకడ్బందీగా ఏర్పాటు చేసుకోవాలని, కౌంటింగ్ హాల్స్లో పనిచేయబోయే సూపర్వైజర్లు, ఇతర సిబ్బందికి అవసరమైన శిక్షణ తరగతులను త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపునకు ప్రత్యేక తరగతులు నిర్వహించి సిబ్బందికి ఎటువంటి సందేహాలు లేకుండా చూడాలన్నారు. రౌండ్ల వారీగా ఫలితాలను త్వరితగతిన ఇచ్చేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. ఈ సమీక్ష సమావేశంలో ఆర్డీఓ సత్యనారాయణరావు, నోడల్ అధికారులు, ఎలక్షన్ సెల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మండలంలోని బోయకొండ గంగమ్మ ఆలయంలో పౌర్ణమి సందర్భంగా కలశ స్థాపన పూర్వక చండీ హోమంను అత్యంత వైభవంగా గురువారం నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, విశేష అలంకారం చేశారు. ఆలయ ప్రధాన అర్చకుడు గంగిరెడ్డి, కార్యనిర్వహణ అధికారి చంద్రమౌళి, అర్చకులు, ఆలయ సిబ్బంది పూజల్లో పాల్గొన్నారు.
మహాగణపతి.
మదనపల్లి వెలుగు ప్రత్యేక పాఠశాలకు స్థానిక డిఎస్పీ ప్రసాద్ రెడ్డి సతీమణితో కలిసి గురువారం సందర్శించారు. తమ దివంగత కుమారుడు శివసాయి రాఘవేందర్ రెడ్డి జ్ఞాపకార్థమై దివ్యాంగులకు, వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
మదనపల్లె డీఎస్పీ ప్రసాద్ రెడ్డి ఆయన సతీమణి కలిసి వెలుగు ప్రత్యేక పాఠశాల మరియు వృద్ధాశ్రయంను సందర్శించారు. ఈ సందర్భంగా secretary M Uday Mohan Reddy, convener Bhagyalakshmi పుష్పగుచ్చాలతో వారిని సాదరంగా ఆహ్వానించారు. డీఎస్పీ ప్రసాద్ రెడ్డి వృద్ధులను, పిల్లలను ప్రేమతో పలకరించి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. వారికి వారి చేతుల మీదుగా ప్రేమ విందును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వెలుగు సెక్రటరీ ఎం ఉదయ్ మోహన్ రెడ్డి సిబ్బంది అందరూ కలిసి డీఎస్పీ ప్రసాద్ రెడ్డితో పాటు వారి సతీమణిని శాల్వాతో సత్కరించి మెమోంటోను అందజేశారు. ఈ అన్నదాన కార్యక్రమంలో writer Rammurthy, Velugu secretary M Uday Mohan Reddy, convener Bhagyalakshmi, principal Leena Kumari మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మద్యం మత్తులో ట్రైన్ కు అడ్డంగా నిలబడి సెల్ఫీ, నుజ్జునుజ్జైన యువకుని శరీరం. మృతి చెందిన యువకుడు చెర్రోపల్లికి చెందిన మోహన్ గా గుర్తింపు. మృతదేహాన్ని పోస్ట్ మార్టం కు తరలించి విచారిస్తున్న పాకాల రైల్వే పోలీసులు. సమస్యాత్మక గ్రామాలు, ప్రాంతాల్లోని ముఖ్య కూడళ్లలో పోలీస్ పికెట్లు ఏర్పాటు. 144 సెక్షన్ తో పాటు 30 యాక్ట్ అమల్లో ఉన్నందున ప్రజలు ఎవరు కూడా గుమికూడరాదని హెచ్చరిక. సభలు, సమావేశాలు, ఊరేగింపులకు అనుమతి లేదని స్పష్టం. Madanapalle Institute of Technology and Science కళాశాల నందు అవార్డుల కార్యక్రమాన్ని నిర్వహించారు. NPTEL online పరీక్షల నందు ప్రతిభ కనపరిచిన అధ్యాపకులకు మరియు విద్యార్థులకు నగదు బహుమతులు అందజేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలిపారు.
తమ కళాశాలలోని అధ్యాపకులు మరియు విద్యార్థులకు ఎంతో మంది ఆన్లైన్ పరీక్షలలో రాణిస్తున్నారని, మరింత ప్రోత్సాహం కొరకై ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. NPTEL online పరీక్షల నందు 395 మంది టాపర్లుగా అధ్యాపకులకు మరియు విద్యార్థులకు 3,94,000 రూపాయలు అందజేసినట్లు ఆయన అన్నారు. తమ కళాశాలలోని అధ్యాపకులకు మరియు విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందించిన కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరికి మరియు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కీర్తి నాదళ్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల vice principal doctor Ramanathan, adviser doctor Tulasiram Naidu తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.